Welcome back to our channel. ఈరోజు మనం potato stuffed bread rolls చేసుకుందామండి. దానికి పొటాటోని ఉడకనిచ్చుకొని స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఆనియన్స్ కట్ చేసుకున్నాయి, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, వేసుకొని కారం తగినంత వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ అలా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుందాం ఇదంతా, ఈ మిశ్రమం అంతా. సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి బ్రెడ్ని. చక్కగా కలిసిపోయేలాగా మొత్తం కలుపుకోవాలండి. మనం బ్రెడ్ ప్రెస్ చేసుకున్న పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొంచెం అంటే దాంట్లోకి బయటికి రాకుండా ఉండేలాగా చూసుకొని మనం ఎంత పెట్టుకోగలమో అంత పెట్టుకొని ఇది రోల్ లాగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా రోల్ లాగా ప్రెస్ చేసుకోవాలి మనం. ఇవి పక్కన పెట్టుకుందాం. ఇలా మనం బ్రెడ్ ఇందాక దాంట్లో స్టఫ్ చేసుకున్నాం కదండి. తర్వాత కొంచెం వాటర్ తీసుకొని వాటర్ తడి చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుందాం రోల్స్ లాగా. ప్రెస్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. హైలో పెట్టుకొని కాల్చుకుంటే మాడిపోతాయి.
వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. మనకెంతో రుచికరమైన potato stuffed bread rolls ready అయినాయండి. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.